ఏపీలో టీడీపీ బ్రాండ్ అన్న క్యాంటీన్ల సేవలను మరింత మెరుగుపరచడానికి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సుమారు 200 అన్న క్యాంటీన్లు, కొన్ని చోట్ల ఆహార నాణ్యత, శానిటేషన్, నిర్వహణ, ఇతర సమస్యలపై ఫిర్యాదులు రాకుండా ఉండలేదు. ఈ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించేందుకు పురపాలక శాఖ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రధానంగా ప్రతి అన్నా క్యాంటీన్ కోసం ప్రత్యేక సలహా కమిటీలు ఏర్పాటు చేయబోతోంది. రాష్ట్ర స్థాయిలో ఒక సలహా కమిటీ, ప్రతి క్యాంటీన్ వద్ద స్థానిక కమిటీ పనిచేస్తుంది. ఈ కమిటీల్లో సభ్యులుగా మున్సిపల్ చైర్పర్సన్, కార్పొరేటర్గా చైర్మన్గా, sanitation, environment ward secretary, ward women weakers section secretary, స్థానిక ఎన్జీఓ ప్రతినిధి, డ్వాక్రా గ్రూప్ ప్రతినిధి ఉంటారు. అదనంగా అన్నా క్యాంటీన్ నోడల్ ఆఫీసర్ కన్వీనర్గా పనిచేస్తారు. ఈ కమిటీలు ప్రధానంగా ఆహార నాణ్యత, పరిశుభ్రత, భోజనం సరఫరా, కస్టమర్ సంతృప్తి పర్యవేక్షణలో కఠినమైన పద్ధతిలో పనిచేస్తాయి. ప్రతిరోజు డైలీ ఫుడ్ టెస్ట్ను నమోదు చేస్తూ క్యాంటీన్ ఆపరేషన్ల రికార్డులు రోజువారీ, వారపు విధానంలో నిర్వహిస్తారు. సీసీటీవీ, ఎఫ్ఆర్ఎస్ వంటి ఆధునిక టెక్నాలజీ పరికరాల పరిశీలన కూడా ఈ కమిటీల బాధ్యతలో ఉంటుంది. లబ్ధిదారుల నుంచి ఫీడ్బ్యాక్ సేకరించి ఏవైనా లోపాలుంటే వెంటనే పరిష్కరించబడతాయి. అదనంగా కమ్యూనిటీ భాగస్వామ్యం, వాలంటీర్ల సహకారం ద్వారా ప్రభుత్వ ఆమోదిత వారపు మెనూలు అమలుపరచడం, సేవలను మరింత పారదర్శకంగా ప్రజలకు దగ్గరగా అందించడం లక్ష్యంగా ఈ విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్నారు. ఈ నిర్ణయం ద్వారా అన్నా క్యాంటీన్లలో ఆహార నాణ్యత, పరిశుభ్రత, వినియోగదారుల సంతృప్తి, పారదర్శకత, సమగ్ర పర్యవేక్షణ, సమయోచిత సమస్య పరిష్కారానికి బలమైన వ్యవస్థ ఏర్పడనుంది.